రైతు సోదరులందరికీ నమస్కారం. వ్యవసాయ అనుబంధ రంగాల సమాచార వారధి తెలుగు వనికి స్వాగతం. నా పేరు మాధవీలత పోలాకి. నేను కవిటి మండలంలో ఉద్యాన శాఖ అధికారిగా పనిచేస్తున్నాను. మెయిన్ మన కవిటి మండలం తీసుకున్నట్లయితే ఇక్కడ రైతులందరూ మాక్సిమం అంటే ninety to ninety five percent కొబ్బరిని ప్రధాన పంటగా సాగు చేస్తారు. అలాగే ఈ కొబ్బరితో పాటు మనకి అంటే ఇంకొక బాగా లాభదాయకంగా ఇక్కడ బాగా పెరిగే ఇంకొక కొత్త రకం, కొత్త రకం కాదు బట్ ఇక్కడ గ్రో చేసే క్రాప్స్ లో మనకి పనస ఒకటి ఉంది. ఈ పనసని అంటే పెద్ద మొత్తంలో అయితే సాగు చేయట్లేదు, కానీ ప్రతి రైతులు తన యొక్క కొబ్బరి తోటల్లోని కనీసం ఒక నాలుగు నుంచి ఐదు పనస చెట్లను అయితే వేస్తారు. సో ఈ పనస చెట్లు ఏంటంటే ఇందులో మళ్ళీ మనకి రెండు రకాలు ఉంటాయి, బురద రకాలు ఒకటి, ఖర్జూర రకాలు. ఈ రెండు రకాల్లోని ఈ బురద రకాలని లేత కొబ్బరి అంటే లేత పనస కాయల్లాగా ఉండేట కాయలు పిందెల స్టేజ్లోనే దీన్ని కూర పర్పస్ ఒరిస్సా సైడ్ దీన్ని తరలిస్తుంటారు. అలాగే ఖర్జూరం వెరైటీ ఏదైతే ఉంటుందో అది వాళ్ళు పర్సనల్గా తినడానికి తినడానికి పండు పర్పస్ దాన్ని గ్రో చేస్తుంటారు. నెక్స్ట్ మనకి ఈ ఉద్యాన ప్రాంతంలో బాగా అంటే ఇక్కడ సాయిల్స్కి సూటబుల్ అయ్యేది ఈ పనస అన్నది పనస. దీనికి ఏంటంటే పెస్ట్ డిసీజ్ అటాక్ కూడా చాలా తక్కువ ఉంటుంది. దీని మెయింటెనెన్స్ కూడా అసలు ఏమీ ఉండదు రైతులకి. వాళ్ళు వేసేసి హ్యాపీగా ఉండొచ్చు. కాపు కాసినప్పుడు దాన్ని మనం తీసుకోవచ్చు. ఓకేనా.
ఎప్పుడు మామూలుగా ఒక కొత్త మొక్క ఏ సీజన్ లో వేస్తే అవుతుంది? అది ఎప్పటి నుంచి మీకు తెలిసి క్రాప్ స్టార్ట్ అవుతుంది?
మనకి ఈ మొక్కలు అన్నది డైరెక్ట్ గా అంటే ఇక్కడ రైతులు సాధారణంగా వాళ్ళు ఒక పండుని తిన్నప్పుడు ఆ పండుని వాళ్ళకి నచ్చితే ఆ పిక్కల్ని వీళ్ళు మొక్కలుగా రైస్ చేస్తుంటారు ఇక్కడ. సో ఇది మనం వన్స్ ఒకసారి భూమిలో పాతాక ఎనిమిది నుంచి పన్నెండు నెలల వరకు మనకి పడుతుంది అది మొక్క బయటికి రావడానికి. సో ఈ వచ్చిన మొక్కను మాత్రం మనం కొంచెం నీడ పట్టున కొన్నాళ్ళు దాన్ని పెంచుతూ నీరు అందిస్తూ సాగు చేసినట్లయితే ఇది మనకి కనీసం ఐదు నుంచి ఆరో సంవత్సరం మధ్యలో మనకు కాపు అనేది స్టార్ట్ అవుతుంది సార్.
ఒక ఎకరాకి ఎన్ని ఉంచుకోవచ్చు మేడం కొబ్బరిలో అంతర పంట, బార్డర్ క్రాప్?
అంటే ఇప్పుడు మనకి ప్లెయిన్ ఏరియా ఉండి కొబ్బరి కొత్తగా మన ఈ పనస తోటలు వేసుకుందాం అనే రైతులు ఎకరాకి నలభై మొక్కలు చొప్పున మనం ఇస్తాం సార్ డిపార్ట్మెంట్ ద్వారా. అలాగే అంతర పంటగా కానీ లేకపోతే మన బోర్డర్ క్రాప్స్గా అంటే మన గట్ల పైన కానీ వేసుకోవాలనుకునేటప్పుడు దీనికి పదిహేను నుంచి ఇరవై మొక్కలు ఇవ్వడం జరుగుతుంది. కొబ్బరిలో ఎవరైనా వేసుకోవాలనుకుంటే డిపార్ట్మెంట్ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. అది
ఎప్పటి నుంచి మేడం క్రాప్ స్టార్ట్ అవుతుంది?
ఇది జనరల్గా ఫోర్త్ టు సిక్స్త్ ఇయర్స్ మధ్యలో మనకి కాపు అనేది స్టార్ట్ అవుతుంది సార్. కానీ కమర్షియల్ ఈల్డ్ అనేది ఎయిట్ ఇయర్స్ అబోవ్ నుంచి మనకి స్టార్ట్ అవుతుంది.
ఎంత లైఫ్ టైం ఉంటుంది, ఎన్ని కాయలు ఇస్తుంది లైఫ్ టైంలో పెర్ ఇయర్?
ఇది nearly fifty to sixty years దీని లైఫ్ టైం అనేది, అంటే బాగా కాపు కాయడం ఇదంతా ఉంటుంది. అంటే దీనికి ఏంటంటే ఈ కాయ అనేది మనకు ఒక వెయిట్ ఉంటుంది, పండుకు వచ్చేసరికి వెయిట్ ఉంటుంది. కాయ అనేది మినిమం తక్కువలో తక్కువ వంద గ్రా రెండు వందల యాభై గ్రాముల నుంచి నాలుగు కేజీల వరకు కాయ ఉంటుంది ఆ సైజు బట్టి. అదే మనం పండు విషయానికి వచ్చేసరికి ఆరు నుంచి పది కేజీల మధ్యలో పండు వెయిట్ అనేది ఉంటుంది. ఈ కాయ మనకి సీజన్ బట్టి దీని రేట్ ఉంటుంది సార్. దీనికి ఏంటంటే ఎక్కువ కర్రీ పర్పస్ కానీ లేకపోతే బిర్యానీ పర్పస్ కానీ మన పక్కనే ఉన్న ఒరిస్సాలో చాలా ఎక్కువ దీన్ని వాడుతుంటారు. సో ఇది ఆ మనకి కొంచెం అది వాళ్ళకి పండగ సీజన్ ఆ టైంలో ఫెస్టివల్ సీజన్ అయితే ఈ కాయ రేట్ కేజీ రేట్ కూడా చాలా బాగుంటుంది. మాక్సిమం పదిహేను నుంచి ఇరవై రూపాయల వరకు కూడా కేజీ వెళ్తుంది.
తక్కువ ఉన్నప్పటికీ చీడపీడలు ఏవన్నీ దీనికి ప్రధానంగా వస్తూ ఉంటాయి?
దీనికి అంటే పిందె టైంలో పిందె రాలడం ఒకటి ఉంటుంది. నెక్స్ట్ అది పండు అయ్యాక దానికి ఈ ముడ్డు పురుగు ఒకటి స్టార్ట్ అవ్వచ్చు సార్. నల్ల దానికి ఏమవుతుందంటే కింద మీకు నల్లగా ఒక సైడ్ ఒక మచ్చలా కనిపిస్తుంది. దానివల్ల ఆ మచ్చ దగ్గర నుంచి మిగతా లోపల తొనలన్నీ కూడా పుచ్చిపోవడం కుళ్ళిపోవడం అంటూ జరుగుతుంది. దీనికి మనం ఏం చేయాలంటే అంటే ఎప్పుడైతే పిందె సైజు స్టార్ట్ అవుతుందో ఆ టైంలోనే మనం లైట్గా స్ప్రేయింగ్ అన్నది ఇచ్చుకోవాలి. వన్స్ కాయ ఎదుగుతున్న టైంలో కానీ పండు ఎదుగుతున్న టైంలో కానీ మనం ఎటువంటి కెమికల్స్ స్ప్రే చేయకూడదు. ఎందుకంటే డైరెక్ట్ మనం ఈ ఫ్రూట్ని రాగా తింటాం కాబట్టి కెమికల్స్ ఏమి స్ప్రే చేయకపోవడం మంచిది.
ఈ ఏదైతే మీ గవర్నమెంట్ సప్లై చేస్తుంది, ఏ వెరైటీ సప్లై చేస్తుంది?
మనకి గవర్నమెంట్ అనేది ఇక్కడ మనకి రెండు రకాలు ఉన్నాయి సార్. పాలూరు ఒకటి, నెక్స్ట్ సింగపూర్ అండి. ఈ రెండు రకాలు అయితే మనకి ఇప్పుడు ప్రజెంట్ గవర్నమెంట్ ద్వారా అవైలబుల్ అవుతున్నాయి. ఇవి కూడా మనకి వైఎస్ఆర్ హార్టికల్చర్ యూనివర్సిటీ వెంకటరామనగూడెంలో ఇవి అవైలబుల్ ఉన్నాయి. అండ్ కొన్ని సీతంపేటలో కూడా ఫామ్లో అవైలబుల్గా ఉన్నాయి. ఒక్కొక్క మొక్క నలభై రూపాయలు చొప్పున దీని రేట్ ఉంది సార్. ఇక్కడ రైతులు ఎవరైనా బల్క్గా కావాలనుకుంటే మన డిపార్ట్మెంట్ ద్వారా తెప్పించడం జరుగుతుంది. లేదు వాళ్ళు ఒకరు ఇద్దరు వేసుకుంటామంటే వాళ్ళకి మన అడ్రస్ ఇచ్చి పంపిస్తాం, వాళ్ళే తెచ్చుకోవాల్సి వస్తుంది.
పిందెలు ఎక్కువగా రావాలి, ఎలా చేయాలి కత్తిరింపులు కానీ ఎలాంటి యాజమాన్య పద్ధతులు కానీ ముందు ముందు చేసుకుని వెళ్ళాలి?
మొక్కకి కత్తిరింపులు అన్నది ఇనిషియల్ స్టేజ్లోనే అవసరం అవుతుంది దానికి ఒక షేప్ని తీసుకురావడానికి. వన్స్ మొక్క ఎదిగాక మాత్రం దానికి అంటే మనం పెద్దగా కత్తిరింపులు అవసరం లేదు. ఎందుకంటే మనకి ఇది రావడం కూడా అన్ని డైరెక్ట్ మెయిన్ స్టెమ్ మీదే వస్తాయి, పోత అన్నది పింద అన్నది ప్రతిది కూడా అన్ని. సో దాని మనం ఈ కత్తిరింపు అనేది మాత్రం దాని షేప్ వచ్చినంత వరకు ఇనిషియల్ ఇయర్స్లో మనం ఇస్తాము, ఫర్దర్ ఇయర్స్లో అవసరం లేదు.
ఇంకా ఏంటి మేడం దీనికి ఈ పంట వల్ల అడ్వాంటేజ్ ఏంటి? కొబ్బరి కొబ్బరిలో ఇది చేయడం వల్ల ఇంకే పంటకైనా అంత పంటగా వాడుకోవచ్చు?
ఈ పంట వల్ల కొబ్బరికి వచ్చే ఉపయోగం ఉండదు. బట్ దీనికి దీనిగా ఇది సెపరేట్ ఎకనామిక్ ఈల్డ్ అనేది ఫార్మర్కి అందజేస్తుంది. ఎందుకంటే రెండు కాయి పండు రెండు ఎకనామికల్గా అది కాస్ట్లీ కాబట్టి రెండు అవైలబుల్ చేస్తుంది. అండ్ రైతులు ఎవరైనా అంటే ఒక ఎఫ్పిఓగా తయారయ్యి వాళ్ళు దీన్ని ఎక్స్పోర్ట్ కూడా చేసుకోవచ్చు. ఈవెన్ మన పెద్ద పెద్ద అంటే సిటీస్లో కూడా వీటిని పంపిస్తే వీటి గిరాకీ చాలా ఎక్కువ ఉంది. ఇక్కడ మన పల్లెటూరులో ఉండి దీని వాల్యూ మనకు తెలియట్లేదు, కానీ సిటీస్లో చాలా రేట్ ఉందండి దీనికి. ఇవే అంటే డజన్ తొనలు ఆల్మోస్ట్ మూడు వందల యాభై నాలుగు వందల వరకు ఉంటుంది మన హైదరాబాద్, వైజాగ్ సిటీస్లో చూసుకుంటే. అలాగే ఎక్స్పోర్ట్ కూడా చేస్తారండి చాలా మట్టుకు ఎఫ్పిఓస్ అందరూ కొంచెం అంటే ఆటోమైజ్డ్ మెషిన్ అంతా పెట్టించుకొని.
ఈ చీడపీడల కొబ్బరి నుంచి దీనికి కానీ దీనికి దానికి ట్రాన్స్ఫర్ అవడం అలాంటి ఇబ్బంది ఏమి ఉండదు.
చీడపీడలది అయితే ఉండదు. మనకి తెల్లదోమ అన్నది మనకి ఆకుల పైన కనిపిస్తుంది, కానీ దాని ఎఫెక్ట్, దాని ప్రభావం మాత్రం దీనిపైన ఏమి ఉండదు సార్.